విజయనందర్ జయ గురుదేవ్. ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి. నైన్టీన్ ఫార్టీ టూలో పెట్టారు ఈ షాపు. అప్పటి నుంచి మీకు సపరేట్ సపరేట్ ఐటమ్ ఇస్తూ వచ్చాం. రంజాన్కు ఒక ఐటమ్ చూపించాం మీకు,
Ugadi,
ఉగాదికి ఒక ఐటమ్ చూపించాం. ఇప్పుడు నెక్స్ట్ పండగ ఏముంది? ఈస్టర్ పండగ. శ్రీరామనవమి ఈస్టర్ పండుగ. శ్రీరామనవమికి ఏం చేస్తారు చాలామంది? కళ్యాణానికి కూర్చుంటారు. ఎప్పుడో పెళ్లి జరిగిన దానికి మళ్ళీ మనం పెళ్లి చేసుకోవాలంటే కంపల్సరీ మనకి తరంబరాల చీర కావాలి. ఈస్టర్ పండగకి కంపల్సరీ మెయిన్ పండగ వాళ్ళకి. చర్చికి వెళ్తున్నారన్నా వాళ్ళకి కొత్త చీరలు కావాలి, దానికి వైట్ కావాలి. రెండు పండగలు శ్రీరామనవమికి మీకు కళ్యాణాల్లో కూర్చునేటప్పుడు వైట్ శారీ కావాలి.
Easter.
దాని తర్వాత ఈస్టర్ పండుగ ఉంది, దానికి చర్చికి వెళ్ళాలన్నా వైట్ శారీ కావాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని jaipur కాటన్ మీకు ఇన్నిసార్లు కలర్స్ చూపించాం, చాలా ఐటమ్ కలర్స్లో చూపించాం. చాలామంది కస్టమర్లు అడుగుతున్నారు, సార్ ఈస్టర్ పండుగ వచ్చిందండి, శ్రీరామనవమి వచ్చిందండి, కళ్యాణానికి కూర్చోవాలి, మాకు వైట్ శారీస్ కావాలని హోల్సేల్ వాళ్ళు అడుగుతున్నానండి. రిటైల్ వాళ్ళకి నేను సంగతి చెప్పట్లా, ఎందుకంటే నాది కంప్లీట్లీ హోల్సేల్ కాబట్టి హోల్సేల్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ముందుంచే ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను. రేపు నాలుగో తారీఖు శ్రీరామనవమి ఉంది, ఇవాళ ఒకటో తారీఖు మీకు సరుకు తీసుకొచ్చాను చూడండి. టాప్ టు టాప్ ఐటమ్ అనమాట, ప్యూర్ కాటన్లో లో బడ్జెట్లో లో బడ్జెట్లో ఎందుకంటే శ్రీ కళ్యాణానికి కూర్చుకుంటే పసుపు కలర్ అంటుకోవచ్చు, తీర్థం కలర్ ఏదైనా అంటుకోవచ్చు. యూజ్ అండ్ త్రో సిస్టంలో మీకు జబర్దస్త్ జబర్దస్త్ లో రేంజ్లో శారీ మొత్తం బట్ బుట్టా వచ్చి అదిగోండి రిచ్ పుల్లో ఇచ్చి కింద మీకు పాంపాం ఇచ్చాము చూడండి. కొత్తగా కొత్తగా పాంపాం కూడా ఇచ్చామండి. హోల్సేల్ వాళ్ళకేనండి ఇది వీడియో, రిటైల్ వాళ్ళకి కాదు. ఎందుకంటే చాలా మంది ఫోన్ చేసి కళ్యాణానికి కూర్చోవాలి, మాకు ఒక చీర కావాలంటే మేము ఇవ్వలేమమ్మా. ఎందుకంటే మేము హోల్సేల్ దృష్టిలో పెట్టుకొని ఈ ఐటమ్స్ తయారు చేసేది. టాప్ టు టాప్స్ ఐటమ్ తయారు చేసాం చూడండి కళ్యాణం కోసం. శ్రీరామ నవమి ఈస్టర్ పండక్కి టాప్ టు టాప్ ఐటమ్ చూసుకోండి. మీకు చాలా డెడ్ చీప్ రేట్ అన్నమాట. చాలా డెడ్ చీప్ రేట్కి చూసారుగా. ప్రతి శారీ కింద ప్రతి శారీకి కాంట్రాస్ట్ పళ్ళు పాం పాం మ్యాచింగ్ పెట్టి కింద మీకు శారీ తయారు చేసాం. ఓన్లీ హోల్సేల్ అండి, మినిమం పది చీరలు తీసుకోవాలి.
Pause pause.
ప్రతి ఐటమ్ మీకు పది చీరలు చెప్పానండి. కానీ ఈ సంవత్సరం ఈసారి మీకు శ్రీరామనవమికి మంచి ఆఫర్ ఇస్తున్నానండి. ఓన్లీ వైట్ శారీస్ ఐదు తీసుకోండి చాలా ఓకే. ప్రతిసారి పోయినసారి వీడియోలో కూడా మీకు పది చెప్పాను. ఓన్లీ వైట్ ఏనండి, కలర్స్ కాదు, ఓన్లీ వైటే. మీకు ఐదు చీరలు కూడా పెట్టాను, కావాల్సిన వాళ్ళు రండి తీసుకెళ్ళండి. ఐదు చీరలు కూడా ఇస్తాను. ఓన్లీ డెడ్ చీప్ రేట్కే ఇస్తున్నాను అనమాట. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకి మీకు Kanaka Mahalakshmi sarees centre only white sarees తయారు చేశారు. కళ్యాణానికి, శ్రీరామనవమి కళ్యాణానికి, ఈస్టర్ పండగకి రావాల్సిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు రండి. కంప్యూటర్ వర్క్ కూడా చేయించాను చూడండి. కంప్యూటర్ వర్క్ తో పాటు లోపల పాంపాం కూడా పెట్టాం చూడండి. పాంపాం కూడా మ్యాచింగ్ చూడండి ఎట్లా ఉంది.
సూపర్ మ్యాచింగ్ అండి. ఓన్లీ శారీ అండి, వీటిలో బ్లౌజెస్ మాత్రం రావు, ఓన్లీ శారీస్ వరకే.
జరుగు జరుగు జరుగు.
చూసారుగా వర్క్ చూసారుగా మీకు ఎలా ఉందో, టాప్ టు టాప్ వర్క్ తయారు చేస్తున్నాం అనమాట. ఈ వర్క్ చేయడానికి లేట్ అయింది కాబట్టి సరుకు, ఎందుకంటే నాలుగు రోజులు సెలవులు కూడా వచ్చినాయి. రంజాన్కి ఉగాదికి సెలవు, సారీ ఉగాదికి కూడా సెలవులు వచ్చినాయి. కానీ ఇవాళే మడతేసి స్టాక్ తీసుకొచ్చాను చూడండి. టాప్ టు టాప్ సరుకు తీసుకొచ్చా మీకు. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి Kanaka Mahalakshmi sarees centre white sarees తెచ్చింది మీకు.
तीनों पसा भाई।
ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకే మీకు ఈ ఐటమ్ ఇస్తున్నామండి. మూడు వందల యాభై రూపాయలకే టాప్ టు టాప్ ఐటమ్ మీకు ఇచ్చింది చూడండి. టాప్ టు టాప్ ఐటమ్ అంటున్నారు. ఒక డిజైన్కి ఒక డిజైన్ మీకు సంబంధం లేదు. చూసే కొంది డిజైన్స్, చూసే కొంది మోడల్స్ లాగా ఒకటి మించిన ఒకటి మోడల్స్. చూసారుగా పాంపాం, ప్రతి చీరకి మీకు ఇలా పాంపాం ఇచ్చి కలర్ డిజైన్ కానీ వెరైటీ కానీ సింపుల్గా బార్డర్ కానీ జబర్దస్త్ జబర్దస్త్ బార్డర్ ఐటమ్ ఇచ్చాను చూడండి మీకు. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకి Kanaka Mahalakshmi saree centre with pom pom with rich pallu, sari మొత్తం కంప్యూటరైజ్ బుట్ట. ఓన్లీ వర్క్ చేపించడానికి వెళ్తేనే వాళ్ళు తీసుకుంటున్నారండి ఐదు వందల రూపాయలు. అలాంటిది హోల్సేల్ వాళ్ళు లిస్టులో పెట్టుకొని చాలా మంది హోల్సేల్ అడుగుతున్నారు. జైన్ గారు శ్రీరామనవమి వచ్చిందండి, కళ్యాణానికి కూర్చోవాలి, చాలా మంది అడుగుతున్నారు వైట్ చీర అంటే కోసం దృష్టిలో పెట్టి ఇచ్చేసాను చూడండి. పళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఇలాంటి పల్లోలు వర్కులు మీకు ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ స్టాక్ తీసుకొచ్చింది. అది కూడా ఈసారి బెస్ట్ ఆఫర్ పెట్టాం. ఓన్లీ వైట్ శారీస్ మాత్రం ఐదు చీరలు తీసుకోవచ్చండి, ఎందుకంటే కస్టమర్ దృష్టిలో పెట్టుకొని పెట్టాం. దాని తర్వాత ఈస్టర్ పండుగ కూడా వచ్చింది. ఈస్టర్ పండుగ కూడా జనాలు చీరలు అడుగుతారు. చూసారు ఎంత బాగున్నాయో పాంపాం కలర్స్. కింద చూసారా పాంపాం ఎట్లా, ఈ పాంపాం వేయటానికే తీసుకుంటారండి నూట యాభై రూపాయలు. అలాంటిది మీకు శారీతో పాటు వర్క్, వర్క్తో పాటు మెజర్మెంట్, మెజర్మెంట్తో పాటు శారీ చూసారా ఎంత బాగున్నాయి డిజైన్స్. ఓన్లీ వన్ ఫిఫ్టీ మూడు వందల యాభై రూపాయలకే మీకు Kanaka Mahalakshmi saree centre top to top design తీసుకొచ్చారండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, ఉన్న విషయం చెప్తున్నా, చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఓన్లీ నూట యాభై చీరలే ఉన్నాయి అనమాట ఈ ఐటమ్. ఓన్లీ వన్ ఫిఫ్టీ శారీసే అవైలబుల్. ఎవరికి కావాల్సిన వాళ్ళు హరి అప్, తొందరగా రండి, బుక్ చేసుకోండి. వీడియో కాల్ చేసినా కూడా ఐదు చీరలు తక్కువ మాత్రం ఈ ఐటమ్ ఎవరు. చూసారు డిజైన్స్ కూడా చూసారు, కంప్లీట్లీ కంప్యూటర్ వర్క్ అనమాట మీకు. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు కనక మహాలక్ష్మి శారీస్ అంటే ఈసారి టాప్ అండ్ టాప్.
खोलो खोलो खोलो
చూసారుగా లోపల కృష్ణుడు బొమ్మ సూపర్ అండి. శారీ కూడా సూపర్ చూడండి. ఎవరన్నా కృష్ణుడు లవర్స్ ఉంటే చూడండి, ఎప్పుడైనా కృష్ణుడు గుడి వెళ్తే ఎప్పుడు కట్టుకుంటానికి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకే మీకు Kanaka Mahalakshmi sarees అంటే టాప్ టు టాప్ అండి. ప్రతి శారీకి పాం పాం ఉంది, జరీ బుటా ఉంది, డిజైన్ ఇచ్చాడు. Only three fifty five sarees minimum అనమాట. ఫైవ్ శారీస్ మినిమం తీసుకోవాలి. డిజైన్ కూడా చూడండి ఎంత హెవీ డిజైన్ ఇచ్చాడో, కంప్యూటరైజ్ సూపర్ డిజైన్స్ అండి.
खोलो खोलो।
మీకు కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ రిపీట్ మళ్ళీ తెప్పించామండి.
శ్రీరామనవమికి కళ్యాణానికి కూర్చోవాల్సిన వాళ్ళు తీసుకోండి. ఏదైనా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేటప్పుడు కట్టుకుంటానికి కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి శారీ.
ఈస్టర్.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి దిమ్మ తిరిగే ఐటమ్ అన్నమాట. చూడండి శారీ పల్లో కానీ, బార్డర్ కానీ, ఫినిషింగ్ కానీ, వర్క్ కానీ చూడండి ఎంత బాగుందో. అట్లాంటి శారీస్ ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకోసం తీసుకొచ్చింది. హర్రీ అప్ అనమాట. ఎవరికి కావాల్సిన వాళ్ళు తొందరగా రండి, చూసుకోండి. డిజైన్స్ కూడా చూసుకోండి, చాలా బాగుంటాయి. ఎందుకంటే పండగలకి కట్టుకుంటానికి చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనమాట. మీకు ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఫైవ్ శారీస్ మినిమం తీసుకోవాలి, తక్కువ మాత్రం మేము హోల్సేల్ కోసం అండి. ఇది రిటైల్ బిజినెస్ మాత్రం కాదు, మాది కంప్లీట్లీ హోల్సేల్ అండి. ఏ ఐటమ్ అయినా హోల్సేలే ఇచ్చేది. ఒక ఐదు చీరలు తీసుకున్నవాడికి కూడా హోల్సేల్ రేట్ వేస్తాం తప్ప రిటైల్ రేట్ అయ్యాం. ఈ ఒక్క వీడియో ఈ ఒక్క ఐటమ్ అండి ఐదు చీరలు, అంతేగాని ఈ వీడియో చూసి వేరే ఐటమ్ కూడా జనాలు వచ్చి కొట్టు దగ్గర కడిగితే మాత్రం ఐటమ్ ఇవ్వము. ఓన్లీ వైట్ శారీస్ మాత్రం ఒక ఐటమే మీకు ఐదు చీరలు తీసేది.
खोलो।
చూడండి డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ డిజైన్ అండి. సూపర్ పళ్ళు, పళ్ళు కూడా చూడండి ఎంత బాగుంది, సూపర్ పళ్ళు అండి.
Kalamkari zari work.
పళ్ళులో కానీ మొత్తం కలంకారీ డిజైన్ చేసి మూడు వందల యాభై రూపాయలకి మీకు కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ ఇస్తుందంటే కస్టమర్ని కంప్లీట్లీ దృష్టిలో పెట్టుకొని మనం చీర తయారు చేస్తామండి. చీర తయారు చేసామంటే కస్టమర్ని పదిసార్లు ఆలోచించుకుని చేస్తాను. ఇది కూడా చూడండి కంప్యూటర్ వర్క్ ఎంత బాగా చేశాడు వర్క్, అంత సూపర్ వర్క్ అనమాట. మూడు వందల యాభై రూపాయలకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇస్తుందంటే ప్యూర్ లెనిన్ కాటన్ స్టైల్లో వచ్చిందండి work. Only three fifty rupees మాత్రమే. ఫైవ్ శారీస్ మినిమం తీసుకోవాలి. చాలా మంది అడుగుతున్నారు అడ్రస్ ఎక్కడండి అని. ఇది guntur అండి, భాస్కర్ డీలక్స్ సినిమా హాల్ దాటిన తర్వాత రైట్ సైడ్ లో మీకు గాంధీ బొమ్మ వస్తుంది. ఆ గాంధీ బొమ్మ పక్కనే నుంచున్న గాంధీ బొమ్మ నుంచున్న గాంధీ బొమ్మ పక్కనే అనమాట ఈ మార్వాడి షాప్ అంటే నోటెడ్. పైన బోర్డు మీద రాసి ఉంటుంది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur అని. ఓకేనా? మీకు అర్థం కాకపోతే పైన ఇచ్చిన నంబర్లకు ఫోన్ చేయండి, ఎవరో ఒకళ్ళు రిసీవ్ చేసుకుంటాం, మీకు ఫోన్లో సమాధానం చెప్తాం, అడ్రస్ చెప్తాం అనమాట. అడ్రస్ మాత్రం ఈజీగా కనుక్కోవచ్చు. నాస్ సెంటర్ దాటిన తర్వాత Bhaskar cinema hall, Bhaskar cinema hall దాటిన తర్వాత గాంధీ బొమ్మ వస్తుంది. ఇక్కడికి వచ్చి బట్టలు కొట్టేవాళ్ళు ఎవరిని అడిగినా చెప్తారు మార్వాడి బట్టల షాప్ అంటే ఫేమస్ అనమాట. నైన్టీన్ ఫార్టీ టూ నుంచి హ్యాండ్లూమ్లో ప్రతిసారి కస్టమర్కి దృష్టిలో పెట్టుకొని కొత్త కొత్త ఐటమ్స్ మీకు ఇస్తున్నాం. కంప్లీట్గా ఛానల్ చూసిన వాళ్ళు కంప్లీట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
वो खोलो, वो खोलो निसलो।
చూసారా ఇది ఇది వరకు ఎట్లా ఉందో మొత్తం సూపర్ అండి ఐటమ్. ఐటమ్ మాత్రం సూపర్ అండి, కంప్లీట్లీ ప్యాచ్ వర్క్ అనమాట.
ఇలాంటి ప్యాచ్ వర్క్ల ఐటమ్ చేసి మీకు కింద బార్డర్ ప్యాచ్ చేసి అదే కలర్ మ్యాచింగ్ శారీ చేసి ఇస్తే మామూలుగా బాటిక్ వాళ్ళు తీసుకుంటారండి వెయ్యి రూపాయలు. కానీ మీకు నేను మూడు వందల యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ శ్రీరామనవమి ఈస్టర్ పండగ దృష్టిలో పెట్టుకొని మీకోసం తయారు చేసిన వైట్ శారీస్, ఓన్లీ వైట్ అన్నమాట. ఇవన్నీ white lovers, white saris Christians గుడికి వెళ్ళేటప్పుడు కట్టుకుంటానికి, మన శ్రీరామనవమి పందరులో కళ్యాణాల్లో కూర్చుంటానికి, ఈస్టర్ ఈస్టర్ పండగ అండి.
ఈస్టర్ भी है, ఈస్టర్ बोलन, ఈస్టర్ పన్ బోలన్.
ఈస్టర్ పండగకి శ్రీ శ్రీరామనవమి కళ్యాణానికి కూర్చుంటానికి కానీ బాగా సేల్ అవుతుంది కాబట్టి ఓన్లీ వైట్ శారీస్ తయారు చేసాం. ఈ ఐటమ్ మాత్రం ఓన్లీ ఫైవ్ శారీస్ తక్కువ మాత్రం ఇవ్వండి. చూడండి డిజైన్స్ కూడా చూడండి, టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట. ఒకటే మించిన ఒకటి top to top designs, top to top models అనమాట. ఇలాంటి ఐటమ్స్ మీకు మూడు వందల యాభై రూపాయలకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుంది అనమాట. Guntur అండి, ఇది Guntur వీడియో చేస్తుంది Guntur నుంచి అండి. చూడండి డిజైన్స్ కూడా చూసారుగా మీకు ఎలా ఉన్నాయో, టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట.
खोलो.
కానీ ఇదిగోండి పళ్ళు కానీ డిజైన్స్ కానీ వర్క్ కానీ చూసారు ఎలా ఉన్నాయో, టాప్ టు టాప్ డిజైన్స్ అని మనం తయారు చేస్తుంది. ప్రతిసారి మీకు కొత్త కాన్సెప్ట్ ఇస్తున్నాను. కంప్లీట్లీ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది మాకు, వాట్సాప్ లింక్ కూడా కింద ఇస్తాను. వాట్సాప్లో మీరు యాడ్ చేసేదా ఆటోమేటిక్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ వస్తూ ఉంటుంది.
కట్టిది బాలేరియా.
ఎక్కడి నుంచి చూస్తున్నారో మీరు కంపల్సరీ కింద కామెంట్లో రాయండి. ఐటమ్ ఎలా ఉందో, రీజనబుల్గా ఉందా మూడు వందల యాభై రూపాయలకి లేదా, ఇంత వర్క్ చేసి శారీ మీకు ఇస్తున్నామంటే jaipur కాటన్ మీద వరకు ఆ రేటుకి రీజనబుల్ ఉందా లేదా అది కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. చూసారుగా డిజైన్స్ ఎలా ఉన్నాయో, టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట. మీకు ఇలాంటి డిజైన్స్ మీకు మూడు వందల యాభై రూపాయలకి ఎవడు అందిలేడండి. అలాంటిది కస్టమర్ దృష్టిలో పెట్టుకొని మూడు వందల యాభై రూపాయలు కనక మహాలక్ష్మి శారీస్ అంటే ఏ ట్రిప్కి ఆ ట్రిప్ కొత్త మోడల్ తయారు చేసి ఇస్తుంది. డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయో, టాప్ అనమాట. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి మినిమం ఫైవ్ శారీస్ అండి. ఫైవ్ శారీస్ మినిమం తీసుకోవాలి, దానికన్నా తక్కువ మాత్రం ఏమో, ఎక్కువ కావాలంటే అడగండి ఇస్తాను. అర్థమైందా? అలాంటి డిజైన్స్ మన కనక మహాలక్ష్మి శారీస్ ప్రతిసారి మీకు కొత్త ఐటమ్ తీస్తుంది. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకి కింద పాం పాము కంప్యూటర్ వర్క్ చేసి సన్న బుటాతో సహా ఐటమ్ తీస్తుంది. చూడండి టాప్ టు టాప్ డిజైన్స్ అండి. వన్ సిక్స్టీ శారీసే అవైలబుల్ ఉందండి. ఎవరు కావాల్సిన వాళ్ళు తొందరగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. నువ్వు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ పెట్టండి, కామెంట్లు అది కూడా మెన్షన్ చేయండి. పై ప్రైస్ రీజనబుల్ పెట్టామా లేదా, మూడు వందల యాభై రూపాయలు కరెక్టా కాదా, ఓకేనా? ఐదు చీరలు మినిమం పెట్టామండి. ఈ ఒక్క ఐటమ్ మాత్రం ఐదు చీరలు మినిమం పెట్టాం. మీకు టాప్ టు టాప్ డిజైన్స్ మాత్రం మీకు చేసిస్తున్నారు. ప్రతిసారి కంప్యూటరైజ్ వర్క్లో చూసారా, కొత్త కొత్త వర్క్లు ఎలా బాగున్నాయంటే చూసారా, మీరు చూస్తూ ఉండిపోతారన్నమాట. ప్రతి ట్రిప్పు ప్రతిసారి మీకు కొత్త కాన్సెప్ట్లో కింద లటకం చూసారా, కాంట్రాస్ట్ లటకంతో పాటు శారీ బ్రహ్మాండంగా తయారు చేసాం.
ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకి Kanaka Mahalakshmi saree centre nineteen forty two అంటే అర్థం చేసుకోండి, స్వతంత్రం కూడా రాలేదు. అప్పటి నుంచి నేత చీరల్లో ప్రతిసారి కొత్త కొత్త ఐటమ్ తీసుకొచ్చి ఇస్తున్నాం. ఇదే షాప్లో అన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తూ కొత్త కొత్త రకాలు తీసుకొచ్చి కస్టమర్కి ఇవ్వటమే మా గొప్పతనం అనమాట. అది అడ్వర్టైజ్ లేకుండా మౌత్ పబ్లిసిటీలో నెంబర్ వన్ అనమాట. మేము చూస్తున్నారు కదా, ఐటమ్ కూడా ఐటమ్ ఉంటేనేనండి మౌత్ పబ్లిసిటీ వల్ల కస్టమర్ వచ్చేది. ఎక్కడెక్కడి నుంచో కస్టమర్లు ఎత్తుక్కుంటూ వస్తారనమాట.
वो खोलो खोलो वो खोलो।
ఎందుకంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ రీజనబుల్ ఉంది ప్రైజు. మా ప్రతి కామెంట్ వీడియో కింద కామెంట్ చూడండి. మాది సొంత ఛానల్ ఉంది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీద. దాని ఛానల్ కింద కంప్లీట్లీ కస్టమర్ కామెంట్లు కూడా చదవండి, దాన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ మా దగ్గర కొనుక్కున్న వాళ్ళే కామెంట్లు కూడా పెట్టారు. వాళ్ళ దగ్గర సరుకు ఎలా ఉంది, ఏ స్టైల్లో బిజినెస్ చేస్తామనేది చూడు, చాలా రీజనబుల్గా వ్యాపారం చేస్తామండి. అందుకల్లా మేము సక్సెస్ అవటానికి కారణం అదేనండి. ఎందుకంటే ప్రతి కస్టమర్కి ఎంత తక్కువలో ఇప్పిద్దామా, ఎందుకంటే అలా ప్రతిదీ రూపాయి రూపాయి ఖర్చు పెరిగిపోయింది తప్ప తగ్గేది లేదు. అలాంటి సిట్యుయేషన్లో మనం ఆలోచించుకొని కస్టమర్కి చాలా రీజనబుల్ ప్రైస్లో అందిస్తే ఒకటికి నాలుగు కొనుక్కుంటారు, కట్టుకుంటారు. ఒకే చీర కట్టుకొని ఆనందం అని వచ్చింది, ఆ ఒకే చీర కట్టుకొని ఆనందపడే బదులు ఇలాంటి నాలుగు చీరలు కట్టుకొని ఆనంద పెడితే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గొప్పతనం అనమాట. ప్రతి ట్రిప్ మీకు కొత్త స్టైల్లో కొత్త డిజైన్స్లో మీకు సరుకు అందిస్తుంది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. చూడండి
हाथ रुमाल रही आज अतरा है,
కాకే
हाथ रुमाल रही आज कतरा लागे।
ఇవాళ కచ్చి పోవటానికి వెళ్తానని యాభై రూపాయలు ఉందండి, డెబ్బై రూపాయలు ఉన్నాయి. అలాంటిది మీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకి సూపర్ సూపర్ ఐటమ్ ఇస్తున్నాము. ఇవాళ లోపల లంగా ఇప్పుడు చీర కొంటారు, ఇది గొప్పతనం కాదు. మళ్ళీ లోపల లంగా కొనాలంటే నూట యాభై రూపాయలు అయింది. అదే అలాంటిది మీకు మూడు వందల యాభై రూపాయలకి Kanaka Mahalakshmi saree centre top saree మీకు అందిస్తుంది అనమాట. చూడండి పల్లోలు చూడండి, ఒకదానికి ఒకదాని పల్లోలు చూడండి. ఇలాంటి చీరలు కట్టుకొని తిరుపతి దేవస్థానానికి వెళ్ళినా కూడా మిమ్మల్ని ఎవడు ఆపడనమాట. అది అంత టైప్ టాప్ డిజైన్స్ అనమాట కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇచ్చేది. తిరుపతి దేవస్థానానికి వెళ్ళినప్పుడు కూడా కంపల్సరీ వైట్ శారీ కట్టాల్సిందే మీరు.
मुँह हर रविवार चर्च जाओ।
హర్ రవివార్ గుడికి వెళ్ళే చర్చికి వెళ్ళేటప్పుడు కూడా మీకు కంప్లీట్లీ వైట్ శారీ కావాలి. అలాంటి ఆలోచనలు చూసుకోండి. నాలుగు సార్లు కట్టేసి వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా మీ గిట్టుబాటు అయిపోయింది. డబ్బులు వృధా కాదు, డబ్బులు చాలా కష్టపడి సంపాదించాలండి. ఇవాళ ప్రతి ఇంట్లో నలుగురు సంపాదిస్తే నలుగురు ఖర్చు పెట్టే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒకప్పుడు రోజుల్లో ఒకరు సంపాదించేవాళ్ళు, నలుగురు ఖర్చు పెట్టేవాళ్ళు. ఇవాళ నలుగురు సంపాదించినా కూడా ఒకళ్ళు ఖర్చు పెట్టే సిచ్యువేషన్ కాదు. చూడండి టాప్ డిజైన్స్ అండి, ఇట్లాంటి డిజైన్స్ కనక మహాలక్ష్మి శారీస్ అంటే ప్రతిసారి మీకు కొత్త కొత్త ప్యాటర్న్స్ మీకు అందిస్తుంది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. చూశారుగా, బంగారు పూత పూసినట్టుందన్నమాట మీకు చీర. ఇది బంగారు పూతే. అలాంటి శారీస్ కూడా కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుంది.
साड़ी तीनों में का है?
మూడు వందల యాభై రూపాయలకి ఆ రోజుల్లో ఏం రా. చూశారుగా ఎన్ని చీరలు మీకు ఓపెన్ చేసి చూపించానో, ఒక్క చీర కూడా మీకు తగ్గేదే లేదు. అట్లాంటి వర్క్స్ చేపించి కనక మహాలక్ష్మి శారీస్ అంటే ప్రతి ట్రిప్ మీకు కొత్త కొత్త ఐటమ్స్ ఇస్తుంది.
हो टका कॉटन।
వర్క్ కూడా చూడండి, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యే వర్క్ మీకు చేపించిస్తుంది అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా కట్టుకోవాలి, నేను ఈ పండగకి నేను కట్టుకోలేదే అని మనసులో రాకూడదు అనమాట. ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు హ్యాపీ ఫీల్ అవుతేనే మా లక్ష్మీదేవి మా దగ్గరకు వస్తుంది అనమాట. చూసారుగా డిజైన్స్ చూసారుగా, కింద లటకం చూసారుగా ఎలా ఉందో. సూపర్ శారీస్ అండి అన్ని, ఒక్కటి మించిన ఒకటి top top to top item అనమాట.
हो टका कॉटन। हो टका कॉटन है।
కనకమాల
हो टका cotton।
hundred percent cotton item అండి, దీనిలో మాత్రం డోకా లేదు. చాలా మంది కామెంట్ చేస్తారు, పాలిస్టర్ చీరలు అమ్ముతున్నారా, ఏం చీరలు అమ్ముతున్నారా? తల్లి నీకు దండం పెడతా, రా ఒకసారి Guntur రా, కొత్తపేటకి రా, షాప్ దగ్గర రా, చెక్ చెయ్యి, క్వాలిటీ చేసి చెక్ చెయ్యి, కాటనా కాదా అని చెప్పేసి. అర్థమైందా? అంతవరకే. కానీ ఊరికే ఇంట్లో కూర్చొని ఆ ఇంట్లో నాలుగు గోడల మధ్యలో కూర్చున్నవాడికి ఆ నాలుగు గోడల మధ్యలో వాతావరణం తిరుగుతూ ఉంటుంది, వాళ్ళకి బొరకెక్కదు అనమాట. కాటన్ చీర ఎలా ఉండదో, సిల్క్ చీరలు ఎలా ఉండదో, ఎందుకంటే వాళ్ళ ఆయన ఎప్పుడు కాటన్ చీరలు సిల్క్ చీరలు కాటన్ చీరలు చెప్పి కట్టించుంటారు. అందుకే వాళ్ళు అట్లాంటి వాళ్ళకి మాత్రం అయ్యే ఆలోచనలు వస్తాయి. మీరు ఒకసారి బయటకు వచ్చి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ షాప్కి వచ్చి సరుకు మీద చేయి పెట్టి ఇట్లా రుద్దు చూడండి చాలు, మీకు ఆ ఫీలింగ్ తెలిసిపోద్ది అనమాట కాటనా కాదా అనేది.
थोड़ा जो ना।
అంత హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యే క్వాలిటీ కాటన్ శారీస్ అనమాట. నంబర్ వన్ సరుకు తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాం అన్నమాట. మూడు వందల యాభై రూపాయలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్. చూడండి ఇట్లాంటి వర్క్ కూడా మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి ట్రిప్ మీకు చూసారుగా ఎంత హెవీ వర్క్. అట్లాంటి హెవీ వర్క్ శారీస్ కూడా మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుందంటే టాప్ టు టాప్ అనమాట. ప్రతి కస్టమర్ అలా ఎత్తుక్కుంటూ ఎందుకు వస్తున్నారు ఇంతవరకు అంటే టాప్ టు టాప్ సరుకు అందిస్తారు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు.
खोलो।
వాళ్ళ దగ్గర ఐటమ్ డిఫరెంట్ ఉంటుంది, మా దగ్గర కంప్లీట్లీ డిఫరెంట్ ఐటమ్ అండి. నార్త్ ఇండియన్ స్టైలే దొరికిద్ది, సౌత్ ఇండియన్ స్టైల్ దొరకదు. ప్రతిదీ నార్త్ ఇండియన్ స్టైల్లో దృష్టిలో పెట్టుకొని డిజైన్స్ తీసుకొస్తాం. ఎందుకంటే మీరు తెలుగు హిందీ సీరియల్ తెలుగులో చూస్తారు, అబ్బా వాళ్ళు భలే కడతారే చీరలు హిందీ సీరియల్ వాళ్ళని. హిందీ సీరియల్ వాళ్ళు కట్టేదాన్ని నార్త్ ఇండియన్ స్టైల్ అండి. అలాంటి శారీసే మేము కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో తీసుకొచ్చి అమ్మేది. ప్రతి ట్రిప్ మాది ఇదేని కాదు, ప్రతి ఐటమ్ మా దగ్గర సూపర్ ఉంటుందండి. బయట సరుకు మా దగ్గర ఉన్న ఐటమ్ మీకు మార్కెట్లో ఎక్కడ తిరిగినా అలాంటి ఐటమ్ దొరకదు. ఆ విషయంలో మాత్రం నేను ఛాలెంజ్ చేస్తాను. కావాలంటే షాప్ దగ్గరకు వచ్చి చెక్ చేసుకోండి. నా దగ్గర మార్కెట్ కన్నా డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. షాప్ చిన్నదైనా కానీ సూపర్ సూపర్ ఐటమ్ తెస్తాను. వన్ డేలో నా దగ్గర ఐటమ్ అయిపోయిందండి. ఇవాళ మీకు వీడియో పెడుతున్నాను, వన్ డేలో మాకు స్టాక్ అయిపోయింది. ఎందుకంటే నేను లిమిటెడ్ స్టాకే తయారవుతుంది, సమ్మర్ కాబట్టి లిమిటెడ్ స్టాకే తయారవుతుంది.
వర్కర్స్ రారు, వర్కర్స్తో ప్రాబ్లం. ఎన్ని డిజైన్స్ కానీ ఆపలేను నేను, ఎందుకంటే కస్టమర్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కొత్త కొత్త డిజైన్లు తీయాలని చెప్పేసి ఎంత సరుకు రెడీ అయిపోతే అంత సరుకు మార్కెట్లో పెట్టేయాలి, కస్టమర్కి అందియాలి. పండగలు దగ్గర ఉన్నాయి, శ్రీరామనవమి, ఈస్టర్ పండుగ ఉంది. ఈస్టర్ పండగకి, శ్రీరామనవమికి కళ్యాణానికి కూర్చునేవాళ్ళు, చర్చికి వెళ్ళేవాళ్ళు అందరికీ మంచి చీరలు అందియాలి అనే ఉద్దేశంతో మూడు వందల యాభై రూపాయలకి మినిమం ఐదు చీరలు పెట్టానండి, తక్కువ పెట్టలేదు, ఓన్లీ ఐదు చీరలు పెట్టాను. ఐదు చీరలు కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ ప్రతి కస్టమర్కి ఒకటే చెప్తున్నా అండి, దయచేసి స్క్రీన్ షాట్ తీయొద్దమ్మా. నా దగ్గర ఉన్న సరుకు స్క్రీన్ షాట్లు ఎతకాలంటే నేను ఎతకలేను. మీకు ఐదు చీరలు కావాలనుకోండి, డైరెక్ట్ వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోండి, సెలక్షన్ చేసుకోండి, మీకు నచ్చింది నేను అందిస్తాను. చూసారా ఎలా ఉందో? ఇలాంటి ప్యూర్ లెనిన్ చీర, ఇది శారీ ప్లెయిన్ చీర ఏడు వందల పైన ఉంటుంది. దాంతో పాంపాము, ఎంబ్రాయిడరీ వర్క్, పూసలు అన్నీ చేసి మీకు మూడు వందల యాభై రూపాయలకి అందిస్తున్నాను. అంటే టాప్ చీప్ రేట్ అండి. ప్రతి కస్టమర్ని దృష్టిలో పెట్టుకొని ఐటమ్స్ తీస్తున్నాను.
సాటిన్ బార్డర్
చూసారుగా బార్డర్, సాటిన్ బార్డర్ వచ్చి మీకు బార్డర్ బ్రహ్మాండమైన ఐటమ్ అండి, సూపర్.
वो खोलो।
చూడండి ఐటమ్ చూసారా ఎలా ఉందో, టాప్ వర్క్ అండి. ఇలాంటి శారీస్ కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ తీస్తున్నారు. ఓకే, ప్రతి కస్టమర్ చెప్తున్నాను, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ పెట్టండి కింద.
थोड़ा जना घरे बैठा फोकट में वीडियो कॉल करे पैसे क्या के।
ఇంకో విషయం చెప్తున్నానమ్మా, అందరికి కాదు, కొందరు ఉంటారు దుర్మార్గులు, వాళ్ళకి ఏం టైం పాస్ దొరకదు. టీవీలో మా ఇది పెట్టేస్తారు, వీడియో పెట్టేస్తారు, టీవీలో పెట్టి చూస్తూ ఉంటారు, ఫోన్ చేస్తూ ఉంటారు, మాకు పది చీరలు కావాలని అని చెప్పేసి వాళ్ళు సెలక్షన్ చేసి పక్కన పెడతారు. మళ్ళీ తర్వాత ఫోన్ చేస్తే ఫ్లైట్ మోడ్లో పెడతారు. అట్లాంటి వాళ్ళకండి ఈ విషయం. మీకు చేత కాకపోతే మూసుకొని పప్పన్నం కలుపుకొని తిని పనుకోండి, అంతవరకే. కానీ ఇట్లాంటి న్యూసెన్స్ కాల్స్ చేసి సెలక్షన్ చేసి పక్కన పెట్టి మమ్మల్ని ఇసుకిచ్చొద్దు దయచేసి. ఎందుకంటే అందరు కాదండి, వెయ్యికి ఒకళ్ళు అట్ట ఉంటున్నాను, వెయ్యికి ఒకళ్ళే. అట్లాంటి వాడు ఆడవాళ్ళకి చెప్తున్నా, మీకు చేత కాకపోతే నా టీవీలో నా యాడ్ చూడండి, నా వీడియో చూడండి. మీకు ఖర్చు కాక కొనాలనిపించలేదు అనుకోండి, కొంచెం గుడ్డు కారం ఎక్కేసుకొని కలిపేసి తినేసి ఆహాహా అని చెప్పి పనుకోండి, అంతవరకే. కానీ ఇట్లా పిచ్చి పిచ్చి ఫోన్లు చేసి జనాల్ని మమ్మల్ని ఏడిపి కాకండి. ఎందుకంటే మాకు వెనక చాలామంది వీడియో కాల్ కోసం వెయిటింగ్ చేస్తుంటారు. అట్లాంటి కస్టమర్స్ కండి వెయ్యి కాదు, వెయ్యికి ఒకళ్ళే అట్లాంటి వాళ్ళు ఉండేది, అందరు ఉండరు. అందరు ధర్మ ప్రభువులు, ధర్మ లేడీస్ వచ్చి గుడ్ గర్ల్స్ అనమాట, గుడ్ లేడీస్. కానీ ఈ విషయం ఒక్కళ్ళకేనమాట, అట్లాంటి చేసే వాళ్ళకే ఇది తగిలిద్ది, అందరికీ తగలదు. ఓకేనా? ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మూడు వందల యాభై రూపాయలకి మీకు ఐదు చీరలు కంపల్సరీ ఇస్తున్నాను. ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్, కొత్తపేట గాంధీ బొమ్మ దగ్గర, మార్వాడి షాప్ అంటే ఎవరైనా చెప్తారు. లేదా కొత్తపేట భాస్కర్ సినిమాలు దాటిన తర్వాత గాంధీ బొమ్మ వస్తుంది రైట్ సైడ్లో, దానికి పక్కనే అనమాట shop. Thank you for watching this video. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఏ ఊరి నుంచి వస్తున్నారు కామెంట్ పెట్టండి. Thank you for watching this video. ఏదైనా లేడీస్కి మనసు బాధ కలిగితే క్షమించండి, ఎందుకంటే కొందరు లేడీసు ఒక్కళ్ళే, కొందరు కూడా కాదు, చాలా ఒక్కళ్ళు ఒకళ్ళు అంతవరకే కాదు, అందరికి కాదు ఈ కామెంట్ నేను చెప్పిన మాట. అందుకోసం అందరూ మాత్రం ఫీల్ అవ్వద్దు. Sorry, thank you.